ఈరోజు టెక్నాలజీ ఏ స్టేజ్కి వెళ్ళిపోయామంటే any decision, any time right decision ninety percent తీసుకునే ఎకో సిస్టమ్ క్రియేట్ అయిపోయింది. మీరు పేపర్లు రాయాలన్నా హిస్టారికల్ డేటా అంతా అంతమంది అంతా చదివేవాళ్ళు. ఇప్పుడు చాట్ జీపీ చాట్ జీపీటీని అడిగి తీస్తుంది, లేకుంటే ఏఐని అడిగి తీస్తుంది. దాన్ని బేస్ చేసుకొని ఏదైనా ఉంటే ఎడిషన్స్ డిలీషన్స్ ఉంటే అడిషన్స్ డిలీషన్ చేసి మీరు స్టోరీ ఫైల్ చేసే పరిస్థితికి వచ్చారు. It is more accurate accurate. అర్లియర్గా మీరు ఏ పని చేసినా కూడా మీ ఆలోచన, మీ మెమరీ ప్రకారం పనిచేసే పరిస్థితికి వచ్చారు. మూడోది, డెమోగ్రఫిక్ డివిడెంట్ ఉండే అడ్వాంటేజ్ ఉండే ఏకైక దేశం భారతదేశం. టెక్నాలజీ, డెమోగ్రఫిక్ డివిడెంట్. దీంతో ఏమైంది? ఆంటర్ప్రెన్యూర్స్ని ప్రమోట్ చేశారు. ప్రపంచానికి సేవలు అందించే పరిస్థితి భారతీయులకు వస్తుంది. ఇప్పటికే వచ్చింది, భవిష్యత్తులో ఇంకా ఎక్కువ అవకాశాలు వస్తాయి. అందుకే ఫ్లెక్సిబుల్ ఇవన్నీ వచ్చాయి. అన్నీ వచ్చినా కూడా మళ్ళీ స్ట్రెస్ పోవాలంటే వేరే మందు లేదు, యోగానే. మీ ప్రొడక్టివిటీ ఎన్హాన్స్ కావాలంటే you have to practice it. మూడే మార్గాలు: బ్రీతింగ్ మార్నింగ్ ఒక fifteen minutes or twenty minutes, yoga ఒక పదహైదు నిమిషాల ఆసనాలు forty five minutes one hour, meditation whenever మీకు బోర్ కొడితే, స్ట్రెస్ అని ఫీల్ అయితే ఒక ఐదు నిమిషాలు రూమ్లో కూర్చొని ప్రాక్టీస్ చేయొచ్చు, ఎక్కడుంటే అక్కడి నుంచే ప్రాక్టీస్ చేయొచ్చు. అలాంటి అతి పెద్ద గేమ్ చేంజర్గా తయారయ్యే యోగాని మనందరం కూడా దీనిపైన లైకింగ్ ఏర్పాటు చేసుకోవడమే కాకుండా inevitable in our part of life. జీవితంలో ఇది తప్పదు. మీకు ఒకటే గుర్తుపెట్టుకోండి, యోగా ప్రాక్టీస్ చేసే వాళ్ళకి యోగా ప్రాక్టీస్ చేయని వాళ్ళకి వ్యత్యాసం ఒకసారి చూసుకుంటే మీకే అర్థమైపోతుంది. That is life. So ఈ ఈవెంట్ అనేది ఒక ఎన్నో ఈవెంట్లు నేను చేశాను, ఎన్నో మహానాడులు చేశాం, నలభై సంవత్సరాలుగా మహానాడు చేశాం, మొన్న కూడా అమరావతి ఈవెంట్ చేశాం. It is all together a game changer for humankind. That is where I'm totally impressed. ప్రధానమంత్రి గారైతే with passion is promoting. We will promote to the logical conclusion now with proof of concept. Anybody is having any doubts, you can ask, or otherwise. దీన్ని మైన్యూట్ డీటెయిల్స్ తయారు చేస్తాం. Minute to minute action plans ఉంటాయి, థర్టీ డేస్. అవన్నీ అందరికీ ఇస్తాం, అందరికీ ఇచ్చి దీన్ని అమలు చేపిస్తాం.
I told you five lakhs in Visakhapatnam we are planning, two crore throughout the state, and national, international, that is another record. Now we are going to call all historical record creator, Guinness record, London Book of, uh, uh, so many things are there. We will identify all those people. దేశంలో ఉండే all yoga leaders, gurus, we are going to invite. Personally, I am going to talk to everybody. Finally, which is the best way? You also suggest me. If you do this, you can break one more Guinness record or world best records. We will do everything possible.
Sir, మీరు అన్నట్లు స్కూల్స్ ఉన్నాయి కదా సార్, ప్రైవేట్ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్లో మన గవర్నమెంట్ విద్యాశాఖ నుంచి ఒక సర్క్యులర్ ఇచ్చి రేపు రీఓపెన్ అయిన తర్వాత ప్రతిరోజు స్టూడెంట్ లైఫ్లో ఇది ఒక పార్ట్గా ఉండాలని మార్నింగ్ అవర్ ఫస్ట్ అవర్ యోగాతో స్టార్ట్ చేస్తే బాగుంటుందని ఓ సర్క్యులర్ ఇస్తే తప్ప చేసే పరిస్థితి.
అన్నీ ఇస్తాం, సర్క్యులర్ ఇస్తాం, ఇంప్లిమెంట్ చేస్తాం, ఎగ్జిక్యూట్ చేస్తాం. దీని ఫలితాలు రేపు రాబోయే పరీక్షలు కూడా కనపడుస్తాయి. Will do that.
మీరు చెప్పినట్లు మెజారిటీ వన్ మంత్కి సంబంధించిన యాక్టివిటీ ఉంటుంది. మనం లాంగ్ టైం లాంగ్ టర్మ్ స్ట్రాటజీలో వన్ మంత్.
అంటే one month is a event. After that culmination is Visakhapatnam. Best practices ఈ వన్ మంత్లో వచ్చేటన్ని తీసుకొని విశాఖపట్నం కల్మినేషన్ అయిన తర్వాత year long and life long, how to make it part of your life, that is where we are going to work it out. ఇప్పుడు టూరిస్ట్ స్పాట్స్ ఉన్నాయి, హోటల్స్ ఉన్నాయి. You can create one yoga center, meditation center. Those are interested. ఇప్పుడు స్పాలు వచ్చాయి, స్పాలతో స్పా కంటే బెటర్ ఇది. Be clear. ఎంత మసాజులు గిసాజులు అవన్నీ కాదు. Mental body and mind has to sync. Once body and mind has to sync చేసిన తర్వాత ఇంకా మీకు sky is the limit for anything. అక్కడ టెంపరరీ రిలీఫ్, ఇది permanent relief. That is where it is going to happen.
ఈ యోగా గురించి మనలో చాలా మంది అందరికీ ఆల్మోస్ట్ యోగా గురించి తెలుసు, కానీ ప్రాక్టీస్ చేయరు. దానికి.
నేనేమంటానంటే హ్యూమన్ సైకాలజీ చెడుని ఇమ్మీడియట్గా అడాప్ట్ చేసుకుంటాం, మంచిని అడాప్ట్ చేసుకోవడం లేట్ అవుతుంది. అది హ్యూమన్ సైకాలజీ, ఎవరైనా సరే. దాని నుంచి మనం మార్చాలంటే it is a continuous effort. ఆ కంటిన్యూస్ ఎఫర్ట్లోనే yoga is not new.
Yoga science is proved, tested all times. But ఎందుకు ప్రాక్టీస్ చేయలేకపోతున్నామంటే ఆ బెనిఫిట్స్ని మనం మర్చిపోతున్నాం. Over a period of time చెప్పేవాళ్ళు కూడా తగ్గిపోతున్నారు. ఇటీవల కాలంలో పెరిగింది. దానికి ప్రధాన కారణం టెన్ ఇయర్స్ నుంచి నరేంద్ర మోడీ గారు ప్రమోట్ చేసే కొందికి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. ఎప్పుడు కూడా ప్రమోట్ చేసే వ్యక్తి కూడా ఇంపార్టెంట్. ఒక ప్రధానమంత్రి, ఒక ఇంపార్టెంట్ గ్లోబల్ లీడర్ వన్స్ ఈ ఇష్యూ టేకప్ చేశాడు కాబట్టి యునైటెడ్ నేషన్స్ ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే అనౌన్స్ చేశారు. That is the peak. ఇప్పుడు కావాల్సింది ఏంటి? అందరూ యాక్సెప్ట్ చేస్తున్నారు, yes, this is the best. నూట డెబ్బై కంట్రీస్ ఆమోదించాయి. Never in the history.
Sir, ఒక సజెషన్. అందరికీ యోగా తెలిసినా ఎట్లా ప్రాక్టీస్ చేయాలో తెలియదు. గవర్నమెంట్ ఇనిషియేటివ్ తీసుకుంది కాబట్టి ఒక వీడియోస్ తయారు చేసి డెడికేటెడ్ చేస్తే ఫర్ ఎవర్ ఉండేలాగా, ఎప్పుడు విజిట్ చేయాలనుకుంటే వాళ్ళు అప్పుడు విజిట్ చేసి
Yeah, will do it.
Already ఉన్నాయి, కానీ ఒక సోర్స్ అనేది ఈజీ యాక్సెస్.
నేను అన్నీ కూడా మేము అన్ని వెబ్సైట్ పెడతాం, అన్నీ చేస్తాం. ఇన్ కోర్స్ ఆఫ్ టైం మీరు కూడా మళ్ళీ ఒకసారి మీటింగ్ పెడతాను, వన్స్ ఇన్ టెన్ డేస్ పెడతాను. మీ సజెషన్స్ ఎటు జరుగుతున్నా కూడా తీసుకుంటాం. ఫైనల్గా దీన్ని ఒక కరికులం కింద ఏ విధంగా చేయాలనో with precision how to practice will work it out. Thank you. మళ్ళీ రెయిన్ పడతా ఉంది, have to go.
రిజిస్ట్రేషన్కి ఈ రోజు నుంచి క్యాంపెయిన్ లాంచ్.
Announce చేయండి, అనౌన్స్ రిజిస్ట్రేషన్.
ఈ పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈ రిజిస్ట్రేషన్స్ గురించి, ఎందుకంటే రెండు కోట్ల మంది భాగస్వాములు కావాలని గౌరవ ముఖ్యమంత్రి గారు సంకల్పించారు కాబట్టి దానికి రిజిస్ట్రేషన్ సంబంధించి ఒక యాప్ తయారు చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని ప్రారంభిస్తారు.
Okay okay అండి, మీరు కూడా రిజిస్టర్ కండి.